Hi friends, welcome to Mindful Cooking. ఈరోజు నేను మీకు అరటిపండుతో క్విక్గా, ఈజీగా, టేస్టీగా చేసుకునే బనానా బర్ఫీని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇందుకోసం రెండు పండిపోయిన అరటి పళ్ళని ముక్కల కింద కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. అలాగే రెండు యాలకులను కూడా యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వన్ కప్ తురుముకున్న బెల్లం లేదంటే బెల్లం పొడిని యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ కప్ వరకు నీళ్ళని యాడ్ చేసుకొని బెల్లం కరిగిపోయేంత వరకు గంటతో కలుపుకోండి. ఈ స్వీట్కి పాకం పట్టనవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయిలోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి, అరకప్పు వరకు వేరుశనగ నూనె లేదంటే సన్ఫ్లవర్ నూనె యాడ్ చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లోకి పెట్టి గంటతో ఆపకుండా కలుపుతూనే ఉండండి. ఐదు నిమిషాల తర్వాత పిండి లైట్గా కలర్ చేంజ్ అయ్యి కమ్మని వాసన వస్తుంది. ఆ టైంలో ఇందులోకి పావు కప్పు వరకు బొంబాయి రవ్వను యాడ్ చేసుకోండి. బొంబాయి రవ్వను యాడ్ చేసిన తర్వాత మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలిపి ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బనానా పేస్ట్ని మొత్తం యాడ్ చేసి మరొకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం బెల్లం కరిగించుకున్న నీళ్ళని కూడా యాడ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తం దగ్గర పడేంత వరకు గంటతో కలుపుతూ కుక్ చేసుకోండి. మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి లేదా ఒక ప్లేట్లోకి తీసుకొని లైట్గా ప్రెస్ చేసి చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేయండి. బర్ఫీ కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత ఇలా నైఫ్తో ఎడ్జెస్ని స్క్రాప్ చేసి డిమోల్డ్ చేసేసుకోండి. ఈ బర్ఫీని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. ఇలా నైఫ్తో అంచులను అన్నిటినీ తొలగించేసి ఇలా స్క్వేర్ షేప్లోకి కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే tasty tasty banana barfi ready.